అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో ఓ వ్యోమగామికి అకస్మాత్తుగా వైద్య సమస్య తలెత్తడం NASA ను అప్రమత్తం చేసింది. అంతరిక్షంలో ఇలాంటి ఘటనలు అత్యంత అరుదైనవిగా ఉండటంతో క్రూ లెవెన్ మిషన్ను షెడ్యూల్కు ముందే ముగించాలని NASA సంచలన నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు జనవరి పద్నాలుగున క్రూ లెవెన్ మిషన్ అన్డాకింగ్ ప్రక్రియను నిర్వహించనున్నట్లు NASA వెల్లడించింది. జనవరి పదిహేనున కాలిఫోర్నియా తీరంలో వ్యోమగాముల ల్యాండింగ్ కు ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపింది. ఈ మిషన్లో నలుగురు వ్యోమగాములు గత ఆగస్టులో ఐఎస్ఎస్ కు చేరుకున్నారు. ఈ నెలలో రెండు space వాక్లు నిర్వహించాలన్న NASA ప్రణాళికలకు ఈ వైద్య ఘటన అడ్డంకిగా మారింది. జనవరి ఎనిమిదిన నిర్వహించాల్సిన తొలి space వాక్ ను చివరి నిమిషంలో వాయిదా వేసింది. క్రూ లెవెన్ మిషన్ లో ఉన్న ఓ వ్యోమగామికి మెడికల్ ఎమర్జెన్సీ తలెత్తడమే దానికి కారణమని NASA స్పష్టం చేసింది. గోప్యతా నిబంధనలు కారణంగా వ్యోమగామి పేరు, వైద్య వివరాలను వెల్లడించలేదు. అయితే ఐఎస్ఎస్ లో ఎలాంటి గాయం జరగలేదని, ప్రస్తుతం ఆ వ్యోమగామి ఆరోగ్యం నిలకడగా ఉందని అధికారులు తెలిపారు. గమనార్హ విషయం ఏంటంటే, నిర్ణీత కాలానికి ముందే ఒక మిషన్ను ముగించడం ఐఎస్ఎస్ పాతికేళ్ల చరిత్రలో ఇదే తొలిసారి కావడం. ఈ పరిణామం అంతరిక్ష మిషన్లలో అరుదైన ఘటనగా నమోదు కానుంది.